ఐదుగురు ఆరుగురు మధ్యలో తినొచ్చండి. ఇది ఒక కాఫీ పెట్టుకుని, తలో కప్పు కాఫీ పెట్టుకుని తింటే చాలండి, ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయిపోద్ది. హాయ్ అండి, ఇప్పుడు వచ్చింది వానాకాలం కదండి. పిల్లలకి సాయంత్రం పూట్ల కాలేజీ నుంచి వచ్చిన పెద్దవాళ్ళు ఉన్నా చక్కగా మెత్తగా పకోడీ చెయ్యాలి ఈజీ అని ఈజీ వేలో చెప్తున్నానండి. ఇగోండి, 2 ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకున్నానండి. పచ్చిమిర్చి వేసి 2 ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకున్నాను. ఇదిగోండి, చెప్పాను కదండి, ఉల్లిపాయలు అలా విడిపోయేటట్టుగా చేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. ఒక 10 నిమిషాలు మొత్తం ప్రిపేర్ అయిపోద్దండి. చిటికెడు పసుపు వేసామని, మీకు వద్దపోతే వేసుకోక్కర్లా. సరిపోనంత సాల్ట్ అండి. కొంచెం అల్లం పేస్ట్ వేసానండి, ఎందుకంటే టేస్ట్ కోసం. నేను వంట సోడా వేయట్లేదండి. వంట సోడా వేస్తే ఏమైందంటే గ్యాస్ ఫామ్ అయిపోద్ది. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఇబ్బంది పడిపోతారండి. అలా కాకోకుండా ఇలా చేసుకుని చూడండి, ఈజీ పద్ధతిలో అయిపోతాయి. కారం పసుపు అన్ని వేసాను కదండి, కొంచెం అల్లం పేస్ట్, ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. అవన్నీ మెత్తగా పిసికేస్తాయండి. ఆ సారం మొత్తం అన్నిటికి పట్టుద్ది. అలాగే శనగపిండి అండి, మేము కిరాణా కొట్లో తేము. నేను పచ్చెనగపప్పు ఆడిస్తానండి. ఇదిగోండి, కొంచెం శనగపిండి వేసాను. నేను ఎక్కువగా చేయట్లేదు, పిల్లలు కొద్దిగా. నేను మామూలుగా వేసేసానండి. మీకు కొలతలు కావాలంటే ఒక కప్పు శనగపిండి, ఒక అరకప్పు బియ్య పిండి వేసానండి, చాలండి. ఎందుకంటే ఇది మరీ గట్టిగా ఉండదు, మరీ మెత్తగా ఉండదు. పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చండి. దీనివల్ల గ్యాస్ ఫామ్ అవ్వదు. ఎందుకంటే ఉట్టి శనగపిండితోనే వేస్తే గ్యాస్ ఫామ్ అయిపోద్ది. నేను బియ్య పిండి వేసాను. అదిగోండి, బాండీ పెట్టాను, బాండీ హీట్ ఎక్కింది. ఇదిగోండి, ఆయిల్ పోస్తున్నా. నేను సన్ఫ్లవర్ వాడతానండి ఎక్కువ, 90% సన్ఫ్లవర్ వాడతాను. మీకు అంతకి ఇంకా టేస్ట్ కావాలంటే వేడి శనగ నూనె పోసుకోవచ్చు, కానీ అది బుడగల్లాగా వచ్చేస్తుంది నురుగు. హీట్ ఎక్కినాక నేను మళ్ళీ పకోడీ వేస్తాను, అది టైం పడుతుంది. ఇలా కలిపేసాం కదండి, కొంచెం లైట్ గా నీళ్లు పడతాయండి. పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ అవ్వగానే బయట ఏమైనా కొనుక్కొచ్చుకుంటాం పకోడీలు బజ్జీలు అంటారండి. వాళ్ళ నూనె ఏమో సరిగ్గా బాగోదు, హెల్త్ పాడైపోద్ది. ఇలా హోమ్ మేడ్ చేసి పెడితే బాగుంటదండి. మా పిల్లలకి నేను ఇలాగే చేసి పెడతానండి. బయట అయితే మేము కొనమండి. ఇది నేను మొత్తం ఇలా కలిపేశాను. నూనె అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మామూలుగా పకోడీ వేసేస్తున్నాను. ఇదిగోండి, నేను వేసేది ఐదుగురు ఆరుగురు కడుపు నిండా తినొచ్చు చక్కగా. కొంచెం కాఫీ పెట్టుకుని ఒక స్నాక్ లాగా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాతావరణం కూడా చల్లగా ఉంది కదండి, మా పిల్లలకి చాలా ఇష్టం. దీంట్లోకి నంచుకోవటానికి సాస్ నంచుకోవచ్చు, లేదా టమాటా పచ్చడి, కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుని కొత్తిమీర వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలుకి.
చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి ఏగుతున్నాయి కదండి. నేను రెగ్యులర్ గా టమాటా పచ్చడి చేస్తానండి. 5 నిమిషాలు అయిపోద్ది. డిఫరెంట్ గా చేస్తానండి. ఈసారి మళ్ళీ చేసి పెడతానండి. మీకేమన్నా కొత్త వంటలు కావాలి అని నాకు కామెంట్ బాక్స్ లో పెడితే నేను చేసి పెడతాను. మాది గోదావరి అండి. కొంచెం ఇలా వస్తుందండి, ఏమండి అనే పదం వస్తుంది ఎక్కువ. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానండి. కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. నేను చదువుకోలేదండి. కొంచెం ఏదన్నా మాట తడబడినా గానీ మీరేం అనుకోకండి. దాన్ని మీరు ఇలా చెప్పండి అని మీరు చెప్తే నేను చేస్తానండి. మిగతాది కూడా మనం వేసేసుకుందామండి. ఇదిగోండి, ఎంత గట్టిగా ఉంటే ఆయిల్ కూడా పీల్చదండి. పలసగా ఉండటం వలన మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇట్లయితే ఆయిల్ పీల్చదు, తొందరగా ఏగిపోవటం కూడా తొందరగా ఏగిపోద్ది అండి మనం గట్టిగా పిండి కలుపుకుంటే. కొంచెం మధ్య మధ్యలో మనం ఇట్లా తిప్పుకుంటూ ఉంటేనండి బాగుంటది. అన్ని కలుస్తూ ఉంటాయి, మాడకోకుండా అటు ఇటు అంతా వేగుతూ ఉంటది. మనకు వచ్చి పచ్చివాసన అనేది పోతుందండి. పచ్చివాసన రాదు. ఇంకా కొంచెం మధ్యలో తిప్పుకుంటా ఉంటే మనకి తొందరగా అయిపోయే రెసిపీ ఇది పకోడీ అండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. గోల్డెన్ కలర్ లో వచ్చేసింది. మాకు ఇక్కడ ట్రైన్ ఉంది అండి, కొంచెం దానివల్ల డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరేం అనుకోకండి. ఆ టైం వచ్చింది అనుకుంటే ట్రైన్ వస్తుంది. ఇదిగోండి గోల్డెన్ కలర్ లోకి వచ్చేసింది. ఈజీగా అయితే 5 నిమిషాల్లో పకోడీ రెడీ అయిపోతుంది. ఇగో తీసేస్తున్నానండి.